కోవిడ్ తగ్గుముఖంలో ఉంది, అందరూ హాయిగా ఉన్న సమయంలో మళ్ళీ ఒక కొత్త virus ఇప్పుడు ఉద్భవించింది. అది H three N two virus. ఇది ఇన్ఫ్లుయెంజా ఫ్యామిలీకి చెందిన కొత్త స్ట్రెయిన్గా భావించడం జరుగుతుంది. ఇదివరకే ఇన్ఫ్లుయెంజా వైరసెస్ మనకి గాలిలో ప్రతి సీజనల్ వేరియేషన్గా వస్తూ ఉంటాయి. దానికి ముఖ్యంగా పెద్దగా వేరియేషన్ లేదు. కానీ దీనిలో టిపికల్గా మనం చూస్తున్నది ఏంటంటే దగ్గు, జలుబు, స్పుటంతో కూడినది, అంటే మనకు గొంతు నొప్పి, తలనొప్పి, బాడీ పెయిన్స్ ఎక్కువ రోజులు, అంటే మూడు నుంచి నాలుగు వారాల వరకు కంటిన్యూస్గా అలర్జిక్ వ్యాధిలాగా ఏవైతే ఫ్లూ సిమ్టమ్స్ ఉన్నాయో ఆ ఫ్లూ సిమ్టమ్స్ కంటిన్యూస్ ఉండటం వల్ల కొంత ప్రజల్లో భయాందోళన మొదలైంది, మళ్ళీ ఇదేమైనా కోవిడ్ వైరసా అన్నది. కానీ టిపికల్గా కోవిడ్ virus కాదు, కోవిడ్ కోవిడ్ ఫ్యామిలీకి చెందిన virus కూడా కాదు. ఇది ప్యూర్గా influenza virus చెందిన virus. ఈ virus ఆల్రెడీ ఇన్ఫ్లుయెంజా కానీ ఫ్లూ షాట్స్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళల్లో ప్రొటెక్షన్ ఉంటుంది. ఎవరైతే రీసెంట్గా కానీ గత ఐదు సంవత్సరాలలో influenza virus తీసుకోలేని వాళ్ళల్లో ఇది ఎక్కువగా ప్రబలే ఆస్కారం ఉంటుంది. దీనిలో టిపికల్గా మనకు సైన్ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయంటే మైల్డ్ ఫీవర్, ఎక్కువగా బాడీ పెయిన్స్, కాఫ్, డ్రై కాఫ్తో స్టార్ట్ అయ్యి తర్వాత స్ఫుటంతో కూడిన, తెమడతో కూడిన కాఫ్ రావడము, గొంతు నొప్పి రావడము, సివియర్ హెడేక్ రావడము, కంటిన్యూస్ మజిల్ పెయిన్స్ రావడము, ఈ ఈ సిమ్టమ్స్ అన్నీ ఒక వారంలో తగ్గే సిమ్టమ్స్ కాకుండా రెండు నుంచి మూడు వారాల వరకు కంటిన్యూస్గా ఎఫెక్టివ్గా వ్యక్తులపైన ఉండడం కొంత ఆందోళన సృష్టిస్తుంది. ఎందుకంటే ఇది మళ్ళీ ఒక రకమైన కోవిడా అనే ఒక భయాందోళన సృష్టిస్తుంది. ఇలాంటి డిజీజ్ ఎప్పుడైతే మనకు ఎగ్జిస్ట్ అవుతుందో దీనికి తోడు కోవిడ్ virus సోకితే దీన్ని సిండమిక్ డిజీజ్గా, కాంప్లికేటెడ్ డిజీజ్గా మనకు భావించాలి. కానీ మనకి ఇప్పుడున్న ధర్మిల ఫీవర్ హాస్పిటల్స్లో కానీ మేము చూసే ఓపీలలో ఎక్కువగా సింపుల్ ఫ్లూ సిమ్టమ్స్ తోటి వచ్చిన డిజీజెసే కనబడుతున్నాయి. కానీ ఏదేమైనా పర్టికులర్గా పిల్లలలో ఎక్కువగా ఉంది, అడల్ట్స్లో కూడా ఇప్పుడు ఆన్ అండ్ యావరేజ్గా పెరుగుతూ వస్తుంది. సో ఒక ఫిజిషియన్ కానీ ఒక పెడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి అది బేసిక్ ఫ్లూ సిమ్టమ్స్ అయినా కంపల్సరీగా చెక్ చేయించుకోండి. యూజువల్గా బ్లడ్ పిక్చర్లో అంటే ల్యాబ్ టెస్ట్లలో కంప్లీట్ బ్లడ్ పిక్చర్లో మనకు ఈఎస్ఆర్ని బట్టి కానీ, లేకపోతే డబ్ల్యూబీసీ కౌంట్ కానీ, లేకపోతే న్యూట్రోఫిల్స్ కౌంట్ కానీ తేడా ఉంటే దాన్ని బట్టి ఇది వైరల్ డిజీజా, బ్యాక్టీరియల్ డిజీజా అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి. So more over కంప్లీట్ బ్లడ్ పిక్చర్తో పాటు ఒక బేసిక్ ఎక్స్రే కూడా తీయించుకోవాలి. ఎక్స్రేలో మనకు ఎక్కడైతే కంజెషన్ ఉందో, న్యూమోనియా ప్యాచెస్ ఉన్నాయో అవి రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతకు మించి ఎక్కువగా వ్యాధి వ్యాప్తి చెంది ఉంటే సిటీ స్కాన్ చెస్ట్ తీసుకొని తద్వారా మనకు ఇంటర్నల్గా పారెంకైమల్ డ్యామేజ్ ఏమైనా ఉందా అన్నది మనం రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో యూజువల్గా ఇది కొత్త వైరస్ అయితే దానికి సంబంధించిన ఆర్టీపీసీఆర్ టెస్ట్ కానీ ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ కానీ చేయించుకొని అది ఒక జీన్ స్టడీ చూసి దాన్ని బట్టి ఇది ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్లుయెన్జా వైరసా లేకపోతే కొత్తగా హెచ్ త్రీ ఎన్ టూ వైరసా అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు influenza virus ఏది ఉందో అది సమృద్ధిగా దీనికి హెల్ప్ చేస్తుంది. So unless until pneumonia symptoms పెరిగిపోయి రెస్పిరేటరీ డిస్ట్రెస్ వచ్చి ఆక్సిజన్ లెవెల్స్ బిలో నైంటీ పడిపోతే కానీ హాస్పిటలైజేషన్ అవసరం పడదు. యూజువల్గా ఇనిషియల్గా మనకు ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళల్లో మనము వేపరైజేషను, హాట్ వాటర్ వేపరైజేషను, స్మూతింగ్ ఏజెంట్స్ తోటి వేపరైజేషన్ తీసుకుంటూ, నెబులైజేషన్ తీసుకుంటూ, ఈవెన్ ఆస్మాటిక్ పేషెంట్స్ ఇంకా జాగ్రత్తగా ఉండి బ్యూడోకాట్ అండ్ హైడ్రోకార్టిసోన్ ఏదైతుందో బ్యూడోకాట్ విత్ మాజిన్ నేజల్ ఆస్పిరేషన్ ఏదైతే తీసుకుంటూ, నేబల్ నేజల్ నెబులైజేషన్ తీసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తోడుగా యాంటీ అలర్జిక్ మెడిసిన్స్, పారాసెటమాల్ లాంటి పెయిన్ కిల్లర్ ప్లస్ ఫీవర్ తగ్గించే మెడిసిన్స్, సిరప్స్ కూడా డ్రై కాఫ్ ఉంటే ప్లెయిన్ సిరప్స్, తెమడ ఉంటే దానికి సంబంధించిన తెమడ తగ్గించే సిరప్స్, ఎక్కువగా దగ్గి తుమ్మి లోపల ఉండే ఫ్లమ్ను తీసే విధంగా మనం ప్రయత్నం చేయాలి ఎప్పుడైతే హాట్ వాటర్ ఫ్యూమ్స్ తీసుకుంటామో. ఇలా చేస్తూ ఇనిషియల్గా మేనేజ్ చేయగలుగుతాం. ఇన్ కేస్ ఏదైతే there is the bacterial infection, fever ఎక్కువ పెరుగుతుందంటే దానికి సంబంధించిన రెస్పిరేటరీ యాంటీబయాటిక్స్ కూడా అవసరం ఉంటే వాడాల్సి వస్తుంది, అసోసియేటెడ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే. లేకపోతే వైరస్కి బ్యాక్టీరియల్ రోల్ ఉండదు, యాంటీబయా యాంటీబయాటిక్ రోల్ ఉండదు. దానికి తోడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎప్పుడైతే రెస్పిరేషన్ రేట్ తగ్గుతూ పెరుగుతుంది, రిక్వైర్మెంట్ ఆక్సిజన్ పెరుగుతుంది, సాచురేషన్ పడిపోతుంది అనుకుంటే తప్పకుండా మీరు హాస్పిటలైజేషన్ అయ్యి అవసరం ఉంటే ఐసీయూలో రెస్పిరేటరీ ఇంటెన్సివ్ కేర్లో కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. యూజువల్గా నథింగ్ టు వరీ, ఎంత యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీనికి మనం వ్యాక్సిన్ కూడా, అంటే కొత్త హెచ్ త్రీ ఎన్ టూ వైరస్కి వ్యాక్సిన్ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వ్యాక్సిన్ కూడా పనిచేస్తుంది, అది వాడే ప్ర అది తీసుకునే ప్రయత్నం అవసరం ఉంటుంది. హెచ్ త్రీ ఎన్ టూ అనే వైరస్ ఇది ఆల్రెడీ గత ఎన్నో సంవత్సరాలుగా ఇన్ఫ్లుయెంజా వైరస్గా ఆ ఫ్యామిలీలో కొత్త స్ట్రెయిన్గా గుర్తించడం జరిగింది. ఇది యూజువల్గా దీనికి ఫాస్ట్గా మన బాడీలో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. ఆ యాంటీబాడీస్ ద్వారా సెల్ సెల్ఫ్ ప్రొటెక్షన్ మన బాడీకి ఉంటుంది. కొన్ని అన్టువర్డ్స్ అంటే లంగ్ ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు కొన్ని complicate very rare two to three percent complicate అవుతాయి. కానీ ఇది కోవిడ్ virus లాగా సివియర్గా వ్యాప్తి చెందడం, లంగ్ డిజీజ్, లంగ్ ప్యారెంకైమాని ఎక్కువగా డ్యామేజ్ చేయడం, తర్వాత ఐసీయూ అడ్మిషన్ అలాంటి వన్ అలాంటి లాగా సఫర్ అయ్యే ఆస్కారం ఉండదు. బేసిక్గా ఫ్లూ సిమ్టమ్స్, దగ్గు, జలుబు, ఫీవరు, బాడీ పెయిన్స్, తలనొప్పి లాంటివి వస్తాయి. కానీ కొంచెం ఎక్కువ రోజులు ఉండి గ్రాడ్యువల్గా తగ్గిపోతాయి. ఇది కోవిడ్కి సంబంధించిన వ్యాధిలాగా మనల్ని బాధ పెట్టే ఆస్కారం లేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.